బైబిల్లో ఒక ఘట్టంలో దేవుడు తన స్వంత సేవకుడిని చంపాలనుకున్నాడు. మీకు మోషే గురించి తెలుసు కదా? దేవుడు ఆయన్ని ఎన్నుకున్నాడు. అతని చేతి ద్వారా ఇశ్రాయేలు ప్రజలను దాసత్వం నుండి విడిపించాడు. కాని ఓ దశలో దేవుడు ఆయన్ని చంపాలని ఉద్దేశించాడు. ఏం? మోషేను ఎందుకు? నిర్గమకాండము 4:24. వారి ప్రయాణంలో దేవుడు మోషేను ఎదుర్కొని చంపాలనుకున్నాడు. అందుకు కారణం ఏమిటంటే, మోషే తన కుమారుడికి సున్నతి చేయలేదు. అదే దేవుని ఆజ్ఞకు విరుద్ధం. దేవుడు ఎప్పుడూ తన నియమాల్లో సీరియస్నెస్ కోరుకుంటాడు. అప్పుడే మోషే భార్య సెఫోరా తన కుమారుడికి సున్నతి చేస్తుంది. అప్పుడు దేవుడు ఆయన్ను వదిలిపెడతాడు. దేవుని సేవ చేయాలంటే నియమాల పట్ల అవగాహన, విధేయత అవసరం. ఇంతటి గొప్ప నాయకుడిని కూడా దేవుడు శిక్షించాలనుకున్నాడంటే మనం ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి షాకింగ్ బైబిల్ నిజాలు తెలుసుకోవాలంటే BIBLE WORDS ఛానెల్ను Subscribe చేయండి.